శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి మరియు గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనేశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సహజంగా గోచారం అంటే ఏంటంటే గోచారం గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. సో మొదటిగా రాశ్యాధిపతి శనేశ్వరుడు కుజుడితో కలుస్తాడండి. శని కుజ స్థితి యుతి అనేది ద్వితీయ స్థానంలో కుంభంలో ఉంది. ఈ యొక్క చతుర్థ లాభాధిపతి కుజుడు అవుతారు. ఈయన 23 ఏప్రిల్ వరకు కూడా మీకు ద్వితీయ స్థానం కుంభంలో శనితో కలిసి ఉంటారు. 24 నుండి ఆయన మీనానికి వెళ్తారు. సో అది కుజుడి విషయానికి వచ్చే వరకు. పంచమ మరియు దశమాధిపతి మీకు యోగకారకుడు అండి. ఎందుకంటే పంచమం అంటే కోణస్థానం, దశమం అంటే కేంద్రం. కోణానికి కేంద్రానికి శుక్రుడు ఆధిపత్యం వహిస్తారు. మళ్ళీ మీది మకర రాశి అంటే శని అధిపతి, శనికి శుక్రుడికి మిత్రుత్వం ఉంటుంది కాబట్టి యోగకారకుడు మీకు మకర రాశి వారికి అని చెప్పవచ్చు. అలాంటి యొక్క శుక్రుడు 24 ఏప్రిల్ వరకు కూడా మీనరాశిలో బలమైన స్థితిలో ఉండి 25వ తారీఖు నుండి ఆయన చతుర్థానికి 4వ స్థానానికి రాబోతున్నారు. సో ఇది కూడా శుభసూచకమే. మరి 6 మరియు 9వ స్థానాధిపతి అయినటువంటి యొక్క బుధ గ్రహం ఏప్రిల్ 9వ తారీఖు వరకు కూడా చతుర్థంలో అంటే మేషంలో ఉంటారు. తదనంతరం ఆయన 25వ తారీఖు వరకు కూడా అంటే 10వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా మీనంలో ఉండి బలహీన స్థానంలో ఉండి వక్రీకరించి ఉంటారు. 25 తేదీన సాయంత్రం నుండి మాసాంతం వరకు కూడా వక్రీకరణ వదిలి మీనంలోనే ఉంటారండి. మరి అష్టమాధిపతి రవి అవుతారు. ఈయన 13 ఏప్రిల్ వరకు కూడా మీకు తృతీయ స్థానంలో ఉంటారు. అంటే మీనంలో 14 ఏప్రిల్ నుంచి చతుర్థ స్థానానికి రాబోతున్నారు. సో ఇది గ్రహస్థితి. రాహు ఏమో మీనంలో ఉన్నారు, 3వ స్థానం. కేతు వచ్చి మీకు 9వ స్థానంలో స్థితి పొంది ఉన్నారండి. మరి తృతీయ వ్యయాధిపతి గురుగ్రహం ఇక్కడ చతుర్థ స్థానంలో మేషంలో ఉన్నారు. సో ఇది గ్రహస్థితి చూస్తే, సవివరంగా చూస్తే. మరి ఫలితాలకు వెళ్ళే ముందు ముఖ్యంగా చాలామందికి ఒక డౌట్ వస్తుందండి. ఇప్పుడు ఏప్రిల్ 8వ తారీఖు సూర్యగ్రహణం ఉంది కదా, ఏంటో అని. ఏమి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఈ యొక్క గ్రహణ ప్రభావం కనపడదు. ముఖ్యంగా తూర్పు ఏషియా, ఇంగ్లాండ్, అంటే అదేవిధంగా ఉత్తర మరియు దక్షిణ అమెరికా, సో పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రం ఆ ఏరియాలో మాత్రమే అధికంగా దాని యొక్క ప్రభావం కనపడుతుంది.
కాబట్టి ఎలాంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. మరి ఫలితాలకు వెళ్తే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఈ మాసంలో ముఖ్యంగా శుక్రుడు పంచమాధిపతి మూడవ స్థానంలో ఉన్నారు, రాహుతో కలిసి రవితో కలిసి. కాబట్టి ఏంటంటే ఏదో పిల్లల్లో అమ్మో ఏమవుతుందేమో సాధిస్తుందో లేదో ఒక భయాందోళన ఉంటుందండి. బట్ ఎఫర్ట్స్ పెడతారు, ఆ భయాందోళన తొలగించండి, ఫోకస్గా ఉండండి, రిజల్ట్ మీకు బాగుంటుంది. మరి ద్వితీయంలో యొక్క శని కుజుల యొక్క స్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా మీ చిన్న పిల్లల విషయంలో, వారి ఆరోగ్య విషయంలో ఏమంత బాగా కేర్ తీసుకోవాలండి. సెకండ్ హౌస్ అంటే బిలో 10th లోపల చిన్న పిల్లలు 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపల ఎవరైతే స్టూడెంట్గా ఉంటారో మీ పిల్లలు, వారి యొక్క ఆరోగ్య విషయంలో కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. సో మొత్తం మీద చూస్తే విద్యార్థులకు బాగానే ఉంది, ఒక భయాందోళన మాత్రం కాస్త ఉంటాయండి, ఏమి ఇబ్బంది లేదు. మరి ఆ వృత్తిలో ఎలా ఉంటుందయ్యా అంటే ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తారండి. మీ పర్ఫార్మెన్స్ రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది. మీరు లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ పెడతారు, కష్టించి పనిచేస్తారు, మీకు ఎంత చేయగలిగితే అంత చేసే విధంగా ఉంటుంది మీ ఆలోచన, మీ యాటిట్యూడ్ ఉంటుందండి. సో ఎందుకంటే జనరల్గా ఏంటంటే థాట్స్ ఫీలింగ్గా మారితే, ఫీలింగ్ యాటిట్యూడ్గా మారితే, యాటిట్యూడ్ వచ్చి మనకు యాక్షన్గా మారుతుంది. సో కాబట్టి మంచి ఆలోచనలు ఉంటాయి. అదేవిధంగా అసలు నేను ఇలాంటి వర్క్ కలిగి ఉంటే నా అదృష్టం, సో అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంత నాకు మంచి జాబ్ ఉంది, నా రెస్పాన్సిబుల్గా ఫీల్ కావాలని పాజిటివ్ ఆలోచనతోటి మంచి అవుట్ మీరు పర్ఫార్మెన్స్ అనేది బాగా చేస్తారండి. కాకపోతే మీ ముందు మీ కొలీగ్స్ కావచ్చు, మీ నేబర్స్ కావచ్చు, సహోద్యోగులు కొంతమంది మీ ముందు పాజిటివ్గా బాగా మాట్లాడతారు, వెనకాల గోతులు తవ్వుతారు చూసారా, జలస్గా మాట్లాడడం, నిందలు వేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అలాంటి టాక్సిక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అలాంటి వారికి ముఖ్యమైన విషయాలు, మీ యొక్క వ్యక్తిగత విషయాలు, జాబ్లో కూడా ఇంపార్టెంట్ థింగ్స్ షేర్ చేయకండి. సో వాళ్ళు వాటిని ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లాంటివి చేసే అవకాశం ఉంది. కాబట్టి so I have to be very careful. 25వ తారీఖు నుండి ఎప్పుడైతే శుక్రుడు చతుర్థానికి వచ్చి మీకు దశమాన్ని చూస్తూ ఉంటారో మీకు వృత్తిలో మంచి వాహన సౌఖ్యం కలుగుతుంది. మీరు కూడా వాహనం తీసుకునే యోగంలో కూడా కలిగి ఉండే అవకాశం బలంగా ఉంది. మరి వ్యాపార విషయంలో చూస్తే మీకేంటంటే ఈ మాసంలో ఎక్కువ రిస్క్ తీసుకుంటారండి, లాట్ ఆఫ్ రిస్క్ తీసుకుంటారు, ఎఫర్ట్స్ పెడతారు. కొంతమంది మిమ్మల్ని అంటే విమర్శించే ప్రయత్నం చేస్తారు, ఇంత అవసరమా, అనవసరంగా చేస్తున్నాడని. బట్ ఈ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో ఈ గ్రహస్థితులు అనుకూలించిన తర్వాత ఇప్పుడు పెట్టిన మీ ఎఫర్ట్స్కి అప్పుడు ఫలితం గ్యారంటీగా మీరు అందిపుచ్చుకుంటారు. కాబట్టి బిజినెస్లో బాగుంటుంది, మీకే మీరే ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు. ఆ ఇన్వాల్వ్మెంట్ని కంటిన్యూ చేయండి. ఎక్కడ మీ శ్రమ అనేది భవిష్యత్తులో వృధా కాకుండా ముందుకు వెళ్తుంది. ఆర్థిక విషయంలో, ధన సంబంధమైన విషయంలో మకర రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉంటుందంటే, మీరు గత మాసంలో కానీ లేదంటే గతంలో కానీ ఏదైనా పెట్టుబడి పెట్టి ఇన్వెస్ట్ చేసి ఉంటే ఈ మొదటి వారంలో దాని యొక్క ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది మీరు అందుకుంటారు. కొంత ధనం మీ చేతికి అందే అవకాశం కూడా బలంగా ఉంది. ఈ మాసంలో ఏంటంటే ఏప్రిల్ మాసంలో ఈ యొక్క మకర రాశి వారు మీరు పొదుపు చేసిన ధనం, సేవ్ చేసిన మనం ఏదైతే ఉందో ఖర్చు కాబోతుందండి. ముఖ్యంగా ఏంటంటే శని కుజులు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ సభ్యుల కోసం ఏదైనా ఖర్చు, ప్రాపర్టీ గురించి ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా ఖర్చు కావచ్చు, ఇలాంటివి ఉంటుంది. కానీ గురుడు చతుర్థంలో ఉన్నారు, సేఫ్గా ఉంటారండి. ఈ యొక్క కుజుడి యొక్క స్థితి అనేది ద్వితీయం నుంచి ఎప్పుడైతే తృతీయానికి వెళ్తుందో, 24 మే నుంచి ఏప్రిల్ నుంచి వెళ్తుందో, 23 వరకు కొంచెం టైట్గా ఉన్న అనిపించినా 24 తారీఖు నుండి ధన సంబంధమైన విషయంలో కాస్త సేఫ్ జోన్లోనే ఉంటారు, ఇబ్బంది లేదండి. సో కాబట్టి బాగానే ఉంది. మరి కుటుంబ విషయంలో ఎలా ఉంటుందంటే ఇక్కడ మీకు దాంపత్య జీవితంలో చూస్తే 7వ స్థానం నుండి అష్టమ స్థానం అనేది మీకు ఈ యొక్క ద్వితీయ స్థానం అవుతుంది. అందరూ ఎవరున్నారయ్యా అంటే శని కుజులు ఉన్నారు. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మీరు స్త్రీలు అయితే వారు పురుషులు, పురుషులు అయితే స్త్రీలు, ఇలా జాగ్రత్త వహించండి. మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా చిన్నపాటి సర్జరీ కూడా జరిగే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. ఏది ఏమైనా 24 తారీఖు తర్వాత నుండి కుజుడు మారిన తర్వాత మీనంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ లైఫ్ పార్ట్నర్ విషయంలో కూడా బాగుంటుంది. సో థర్డ్ పర్సన్ని, బంధువులని మీ వ్యక్తిగత జీవితంలో, దాంపత్య జీవితంలో ఇన్వాల్వ్ చేయకండి. చేయనిస్తే సమస్యలు వచ్చే అవకాశం కనపడుతుంది. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే పంచమం ప్రేమ, శుక్రుడు కూడా ప్రేమను ఇండికేట్ చేస్తారు. ఈ యొక్క పంచమాధిపతి తృతీయంలో శుక్రుడు రాహు స్థితి ఉంది కాబట్టి మీరు ప్రయాణాలు చేయడం, లేదంటే కొంచెం కాస్ట్లీ గిఫ్ట్లు ఇవ్వడం చేస్తారు మీరు మీ ఇష్టపడే వారికి. అదేవిధంగా మీరు ఈ మాసంలో ఏంటంటే జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క మిత్రులని మీరు ఇష్టపడే వ్యక్తికి పరిచయం చేయకండి. ఈ మాసంలో గ్రహస్థితి అలా ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం నర్వస్ అయ్యే విధంగా మాట్లాడడం వల్ల మీ రిలేషన్లో సెకండరీ థాట్స్ రావడం వల్ల దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి so you should not entertain them. So కాబట్టి బాగుంటుంది. మరి family విషయంలో చూస్తే ముఖ్యంగా మీ యొక్క పేరెంట్స్ health అనేది ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ అవుతుందండి. చతుర్థంలోకి శుక్రుడు రాబోతున్నాడు. సో అది దశమాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే మొత్తం మీద మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ యొక్క శుక్రుడి యొక్క స్థితి అనేది చతుర్థంలోకి రావడం వల్ల ఫ్యామిలీలో కంఫర్ట్స్ పెరుగుతాయి, బంధుమిత్రుల సమాగమనం, కుటుంబంలోని సఖ్యత, గెట్ టుగెదర్స్ లాంటివి april 24 నుంచి బలంగా కనపడుతూ ఉన్నాయండి. అదేవిధంగా మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే ఉంటారో మీ యొక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు వారి యొక్క సపోర్ట్ కూడా మీకు బాగా దొరుకుతుంది. వాళ్ళు కూడా డెవలప్మెంట్ బాగా అవుతారని చెప్పవచ్చు. మరి health విషయంలో, ఆరోగ్య విషయంలో ఏ విధమైన సమస్యలు ఉంటాయంటే ముఖ్యంగా మీకు ద్వితీయంలో శని కుజుల యొక్క స్థితి, రవి రాహుతో ఉండటం, శుక్రుడు రాహుతో ఉండటం వల్ల అంటే ఏమవుతుందనంటే కంటి నొప్పి, ఐస్లో బర్నింగ్ సెన్సేషన్ రావటం, మరికొంతమందికి పంటికి సంబంధమైన ఇబ్బందులు లాంటివి కలుగుతూ ఉంటాయి. ఈ యొక్క శుక్రుడు రాహు స్థితి అనేది మూడవ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే ఈ యొక్క షోల్డర్స్ మరియు భుజాలకు సంబంధించిన కాస్త పెయిన్ కనపడుతుంది. అదేవిధంగా కుడి చెవికి సంబంధించి కూడా చిన్నపాటి చెవిలో నొప్పో, సౌండ్ రావటము ఇలాంటి చిన్న చిన్న ఇరిటేషన్స్ లాంటివి కూడా కాస్త కనపడే అవకాశం ఉంది. So you have to take care of them. మరి కొంతమందికి చర్మ సంబంధమైన ఇబ్బందులు కూడా కాస్త కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ అందరికీ వస్తాయని కాదండి మకర రాశి వారికి. గోచార స్థితి, మీ యొక్క జన్మజాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి బలంగా ఉన్నారు, జరుగుతున్న దశలు బాగా బలంగా ఉన్నాయనుకోండి, ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఏమీ కనపడదు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇందాక చెప్పుకుంటూ ఆచితూచి ఇన్వెస్ట్ చేయండి, డెఫినెట్గా మీరు ఫలితం రాబట్టుకుంటారు. Long standing investment is the best source అండి. మరి రెమెడీస్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా శని చాలీసా పఠనం చేయటం, లేకుంటే శని వజ్ర కవచ స్తోత్రం పఠనం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క శని మరియు కుజుల యొక్క స్థితి ద్వితీయంలో ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా పఠనం కూడా మంచి ఫలితం ఇస్తుంది. శుక్రవారం రోజున బియ్యంతో చేసినటువంటి అంటే పాయసం ఏదైతే ఉందో అమ్మవారికి నివేదించి మీరు కనుక శ్రీ సూక్తము, లక్ష్మీ అష్టోత్తరం పఠనం చేయడం వల్ల మీరు అనుకున్న కార్యక్రమం సజావుగా ముందుకు సాగుతాయి, ఎలాంటి అబ్స్టకిల్స్ లేకుండా ముందుకు వెళ్తారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోలో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.